పట్టెడన్నం పెట్టాలనే ఉద్దేశంతో హెల్ప్ ది హోప్లెస్ సెల్ఫ్లెస్ సర్వీస్ సొసైటీ నిర్వాహకులు ఈదులూరి రాధాకృష్ణ కుటుంబ సభ్యుల అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో అభినందనీయమని ఎన్టీఆర్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, మాజీ ఎమ్మెల్సీ జల్లి విల్సన్, ధర్మపురుష వేముల హజరతయ్య గుప్తా, కార్పొరేటర్ ఉమ్మడి చంటి నిర్వాహకులను కొనియాడారు. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందులో భాగంగా హెల్ప్ ది హోప్లెస్ సెల్ఫ్లెస్ సర్వీస్ సొసైటీ నిర్వాహకులు దెందులూరి రాధాకృష్ణ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సోమవారం నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా పేదలకు ఏదో ఒక రూపంలో సేవ చేయడం వారి సేవా తత్పరానికి నిదర్శనమని అన్నారు. ఆ యొక్క కార్యక్రమానికి గుండు దిలీపు, అదేవిధంగా విశాల్ సిల్వర్ ప్యాలెస్ వారి సహాయ సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. జ్యోతిరావు పూలే కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, ఇలా జాతీయ నాయకుల పేర్ల మీద దుస్తుల పంపిణీ కానీ విద్యార్థులకు బుక్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్న నేపథ్యంలో వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐ సురేష్, బీజేపీ నాయకులు బొబ్బిలి లీలాకుమార్, దేవిన హరిప్రసాద్, టీడీపీ నాయకులు ఉప్పిడి రాము, అల్లం సింహాచలం, దుర్గా స్థానాల ఘాటు వర్తకుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మఠం శివరామకృష్ణ తదితరులు పాల్గొని అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
రాధాకృష్ణ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో హెల్ప్ ద హోప్లెస్ అనే ప్రోగ్రాం పెట్టి పేదలకి అన్నదానం చేస్తున్న వారి అన్న చేస్తున్న వారందరికీ నేను ముందుగా నమస్కారం చేస్తున్నాను. ఇది చాలా అన్న అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్పదే బాబు. దయచేసి ఈ ఈ సందర్భంగా నాయకులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. దయచేసి ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ముందు ముందు ఇంకెన్నో ప్రోగ్రామ్స్ వాళ్ళు చేపడతారు. ఆ? మనం ఎవరైతే భోజనం అందరూ వాళ్ళందరూ తప్పనిసరిగా వాళ్ళని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ముందు ముందుకు చేయించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. Thank you very much.
ఈరోజు హెల్ప్ ది హోప్లెస్ సంస్థ వారితోటి పేదలకి అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. వారు ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆకలి కొన్న వారికి అన్నం పెట్టేంత అదృష్టం, అది గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ దాతృత్వం కలిగిన వారు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనవలసినటువంటి అవసరం ఉంది. ఎవరికైనా మనం ఆకలి కన్న వారికి వారికి గనక మనం తృప్తిగా భోజనం పెట్టగలిగితే ఆ తదాస్తు దేవతలు కూడా మనల్ని ఆశీర్వదిస్తారనేది ప్రతీతి. అటువంటి ఒక మంచి కార్యక్రమం. అలాగే ఎవరు ఆసరా లేని వారిని ఎన్నుకొని, అసలు మా దగ్గరికి ఎవరైనా వస్తారో లేదో అనేటువంటి భావన ఉన్నటువంటి వారిని ఎన్నుకొని వారికి ఇటువంటి సేవా కార్యక్రమాలతోటి దగ్గర అవడం అనేది ఒక గొప్ప విశేషంగా భావిస్తూ వారు ఇదే పరిస్థితిలో ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహించాలని, దాతలు ఇటువంటి కార్యక్రమాలు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ రోజు కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
హెల్ప్లెస్ సర్వీస్ సొసైటీ వారు దానికి డైరెక్టర్గా ఉన్నటువంటి ఈదులూరి రాధాకృష్ణ వారి కుటుంబ సభ్యులు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ విజయవాడ నగరంలో చిట్టినగర ప్రాంతంలో పేదరికంతో ఉన్నటువంటి పేదలకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.
దయచేసి విస్తరాకులన్నీ ఆ డంపులో వేయాల్సిందిగా కోరుచున్నాం బాబు.
ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఈ యొక్క నగరంలో ఉన్నటువంటి పేదలకి ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉన్నది.
దయచేసి వారందరూ డంపులో వేయాల్సిందిగా కోరుచున్నాం.
ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఇంతేకాకుండా ఇతని కుటుంబం ప్రతిరోజు ఇరవై ఐదు మంది పేద మహిళల్ని, వితంతువుల్ని ఎంపిక చేసుకొని వారికి కూడా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది, నిత్యాన్నదానంలాగా. కానీ ఇవాళ పేదరికం ఉన్నంతకాలం ఇటువంటి కార్యక్రమాలు అవసరం.
సోదరులారా, ఈ అన్నదాన కార్యక్రమానికి నగర బీజేపీ అధ్యక్షులు, యువ నాయకులు, మంచి మనసు ఉన్నటువంటి మా అన్నగారు మరి ఇచ్చేసి అడ్డూరి శ్రీరామ్ గారు ఇచ్చేసారు.
కాబట్టి కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్ని మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం అనేది ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలి.
వారు అన్నదానం వడ్డిస్తున్నారు. సోదరులారా.
అలానే వీరికి అండగా ఎంతో మంది దాతలు సహాయం చేస్తామన్నారు. వారికి ఈ సందర్భంగా వారి అందరిని కూడా అభినందిస్తూ ఇవాళ ఇటువంటి సేవా కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకొని మన సమాజ దీనికి శాంతియుతమైనటువంటి పద్ధతుల్లో అభివృద్ధిని కాంక్షించే పద్ధతుల్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా హెల్ప్ ది హోప్లెస్ ఈ సంస్థని అభినందించడం అనేది జరుగుతూ ఉంది.
హెల్ప్ ది హోప్లెస్ వారి ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలు బట్టి వారు ప్రతిరోజు కూడా ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు నుంచి యాభై మందికి భోజనాలు భోజనాలు పెట్టడం జరుగుతూ ఉంటుంది వాళ్ళ ఇంటి దగ్గర లేని వారికి. ఎందుకంటే మనకు ఉన్న దాంట్లో ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో రాధాకృష్ణ గారు మరి ఆ ఇల్లుని ఒక ఆశ్రమంలాగా చేసి మరి అందరినీ కూడా ఒక ఇరవై ఇరవై ఐదు మందిని పిలిచి మరి రోజు కూడా భోజనాలు పెట్టడం, సంవత్సరానికి ఒకసారి కూడా మరి ఇలాగా అందరికీ ఆకలేసిన వారికి అన్నం పెట్టి దాహేసిన వారికి మంచినీళ్ళు ఇచ్చే విధంగా కూడా మరి రాధాకృష్ణ గారు చేయటం, వారి ఫ్యామిలీ కూడా మరి సేవ చేయడానికే పుట్టినట్టుగా సమాజానికి ఏదో చేయాలనే తాపత్రయంతో ఉంటాడు రాధాకృష్ణ గారు. అందరి సహకారం, దాతల సహకారంతో కూడా ఇంకా కూడా దాతలు ఇంకా కూడా ఎక్కువగా ఇచ్చి ఆయనతో సర్వీస్ చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఈ నగరానికి ఉందని. ఎందుకంటే ఈ కరోనా వచ్చిన తర్వాత ఇదివరకు చేయి చాపే వాళ్ళు లేరు, ఇవాళ కరోనా వచ్చిన తర్వాత చేయి చాపే వాళ్ళు ఎక్కువయ్యారు. అంటే ఇక ఒక వయసులో చేయి చాపుతున్నారంటే వాళ్ళ ఆర్థిక బాధలు ఎంతనో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఆ భగవంతుడు ఇంకా కూడా రాధాకృష్ణ గారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇచ్చినట్లయితే దాతల సహకారంతో మరి ఆయనకు కూడా ఒక అష్టైశ్వర్యాలు కూడా ఇచ్చినట్లయితే దాతల సహకారంతో ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందులో భాగంగా హెల్ప్ ది హోప్లెస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం చేపట్టడం, ఆ యొక్క కార్యక్రమానికి గుండు దిలీప్ గారు, అదేవిధంగా విశాల్ సిల్వర్ ప్యాలెస్ వారి ఆధ్వర్యంలో సహాయ సహకారాలు అందించడం అభినందనీయం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనమండలి సభ్యులు జల్లి విల్సన్ గారు, కార్పొరేటర్ ఉమ్మడి చంటి గారు, అదేవిధంగా ఈ హెల్ప్ ది హోప్లెస్ సంస్థ నిర్వాహకులైనటువంటి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలోని వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలోని ఈ యొక్క కార్యక్రమం అనేక సేవా కార్యక్రమాలు జరపడం చాలా అభినందనీయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలోని బొబ్బిలి లీలా గారు కావచ్చు, అదేవిధంగా అనేక మంది పెద్దలు ఈ యొక్క కార్యక్రమంలోని పాల్గొని మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అన్నదానాలతో పాటుగా ఈ యొక్క హెల్ప్ ది హోప్లెస్ సేవా సంస్థ ఎవరైతే సభ్యులు ఉన్నారో అంతా కలిసి రాజకీయ ఉద్యమంలో పాల్గొన్నటువంటి అనేక మంది జ్యోతిరావు పూలే కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, ఇలా జాతీయ నాయకులు, జాతీయ స్వాతంత్ర ఉద్యమ నాయకులు, స్వాతంత్ర సమరయోధుల యొక్క జయంతి వేడుకలు నిర్వహించడం కావచ్చు, ఆ నిర్వాహకం పేరుతోని పేదలకు దుప్పట్ల పంపిణీ చేసే కార్యక్రమం, చీరల పంపిణీ చేసే కార్యక్రమం, ఇలా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో వారికి పూర్తిగా సహాయ సహకారాలు ఎప్పుడు కావాలని అందిస్తామని వారికి పూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ రానున్న రోజులు ఇలాంటి సేవా సంస్థలు అనేకం వచ్చి ఇలా జాతీయ నాయకుల యొక్క సేవా జయంతి కార్యక్రమాలను నిర్వహించాలి. ఏదో రూపేణా పేదలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు సేవా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి రాధాకృష్ణ గారికి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
బ్రహ్మాండమైన కార్యక్రమం హెల్ప్ ది హోప్లెస్ సంస్థ ఆర్గనైజేషన్ నుండి పేదలకు అన్నదానం, దాతృత్వం కలిగిన దాతల సహకారంతో ఈరోజు పేదలకు అన్నదానం కార్యక్రమం చాలా గొప్పగా నిర్వహించారు. మరి ఈ సంస్థ అధినేత రాధాకృష్ణమూర్తి మరియు వారి కుటుంబ గత ఇరవై సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం పేదలకు అన్నదానం కార్యక్రమం కానివ్వండి, పేదలకి అన్ని ఏర్పాట్లు, వారికి కావాల్సిన వైద్యం కానివ్వండి, అన్ని రకాలుగా వారు వారు చేస్తున్న సహకారం చాలా అభినందనీయం. మరి ఈరోజు ముఖ్య అతిథిగా మాకు ఆర్టీ విల్సన్ గారు, మాజీ ఎమ్మెల్సీ, మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారు, మరి మట్టా శివరామకృష్ణ గారు మిత్రులు, మరి ఉమ్మడి చంటి గారు కార్పొరేటర్, చాలామంది పెద్దలు వచ్చారు. చాలా సంతోషం. ఈ సందర్భంగా ప్రత్యేకించి మా ఈదులూరి రాధాకృష్ణ మరి వారి కుటుంబ సభ్యులు పాప చాలా సేవ చేస్తుంది. మరి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఈ విధంగా మళ్ళీ ఫ్యూచర్లో కూడా మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేస్తే చాలా శుభాకాంక్షలు తెలిపారు. మరి చాలా ధన్యవాదాలు. అలాగే శ్రీధర్ గారు కూడా వారు శుభాకాంక్షలు తెలిపారు. అందుబాటులో లేని ప్రతి ఒక్కరు కూడా మాకు పేరు పేరున మాకు ఈ సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వారందరూ ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.